హలో గాయ్స్, లాస్ట్ వీడియోలో కార్న్స్ ఒలిచాం కదా, అలా ప్రీవియస్ వీడియోలో. సో దాంతో ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చేసామన్నమాట, mokkajonna garelu, మొక్కజొన్న వడలు. సో ఇది ఎలా చేశానో, ప్రాసెస్ ఏంటి అన్నది వీడియో మొత్తం చూసేసేయండి. సో చాలా అయితే బాగా వచ్చాయి. సో మీరు వీడియో మొత్తం చూసి ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. సో మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే,
ఇవి తీసుకొచ్చి చాలా డేస్ అయిపోయిందనమాట, మర్చిపోయాము యాక్చువల్లీ ఇవి ఉన్నాయని. సో ఇంకా వీటిని ఒలిచి దీంతో ఒక మంచి స్నాక్ ఐటమ్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో చూపిస్తాను నేను ఏమేం చేస్తున్నాను అనేసి. సో ఒక రెసిపీ అయితే అనుకున్నాను అనమాట. సో చాలా డేస్ అయిపోయింది కదా, కొంచెం ఇవి ఎండిపోయినట్టుగా అనిపించింది, కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా నేను వాటర్లో నానబెట్టాను అనమాట. అండ్ ఈ ఎక్స్ట్రా లేయర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పైకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా వాష్ చేసేయాలి. సో ఇవన్నీ తీసేస్తా ఫస్ట్. సో ఈ రెసిపీకి మనకి మిర్చీస్ అయితే కావాలి. సో కొన్ని మిర్చీస్ అయితే తీసుకున్నాను నేను, వీటన్నిటికీ ఇలా తీసేసుకుంటున్నా. సో క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా కార్న్, సో అందుకే మిర్చీస్ కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను అనమాట, because మేము కొంచెం స్పైసీ తింటాం కాబట్టి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి చేస్తా. అండ్ తర్వాత వీటిని మంచిగా వాష్ చేసుకోవాలి. అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని వాష్ చేసేస్తాను అనమాట. వాష్ చేసేసాను ఆ మిర్చెస్. ఇప్పుడు ఇందులోకి మనకి కొరియాండర్ కూడా కావాలి, కొత్తిమీర. సో దాన్ని కూడా వాష్ చేసేద్దాం ఫస్ట్. సో కొత్తిమీర కూడా నేను కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను, లైక్ ఒక బంచ్ తీసుకుంటున్నాను అనమాట. కొత్తిమీర కూడా వాష్ చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం అల్లం తీసుకోవాలి. సో ఇంత చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటాను. సో ఇలా పీసెస్గా చేసి పక్కన పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఇప్పుడు గార్లిక్ తీసుకోవాలి. ఒక five to six garlic cloves కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఏం చేద్దామంటే వీటన్నిటిని మిక్సీ పట్టేద్దాం అనమాట. కొన్ని మిర్చి, కొత్తిమీర, అల్లం, అలాగే వెల్లుల్లి, వీటన్నిటిని మిక్సీ పట్టేద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ అయితే నేను మిర్చీస్ యాడ్ చేస్తున్నాను, తర్వాత గార్లిక్ క్లోవ్స్, తర్వాత కొంచెం అల్లం, అలాగే కొత్తిమీర. దీన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. మన గ్రీన్ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందనమాట. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న ఇది మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. సో ఈ మిక్సీలోనే ఇప్పుడు నేను స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇవి బ్యాచెస్ వైజ్ వేసుకుంటాను అనమాట. ఒక టూ త్రీ బ్యాచెస్ అలా వేసుకుంటాను. సో కార్న్స్ని మిక్సీ చేస్తే ఇలా పొడి పొడి అయిందనమాట. ఇప్పుడు దీన్ని నేను దీంట్లోకి షిఫ్ట్ చేసేస్తా. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకుంటాను. సెకండ్ బ్యాచ్ కూడా వేసేస్తాను అనమాట. ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి కదా, సో అందుకే అలా పౌడర్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి సెకండ్ బ్యాచ్ కూడా యాడ్ చేసేస్తున్నాను. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. సో బాగుంది యాక్చువల్లీ టెక్స్చర్. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం బియ్యపిండి యాడ్ చేస్తున్నాను. ఒక టూ కప్స్ అలా పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అంతే. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలన్నమాట, మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. గారెపిండిలా కలుపుకుంటే సరిపోతుంది. సో పిండి ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకుంటే ఏంటంటే గారెలు వేసుకోవడానికి చాలా బాగా వస్తుంది. సో ఇలా మంచిగా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను. సో చూసారా ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉందో పిండి. సో ఇలా కలుపుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉండదన్నమాట. సో ఇలా పక్కన పెట్టిద్దాం. ఇప్పుడు ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకుంటా. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఇది కొంచెం కాగిన తర్వాత ఇంకా గారెలు వేసేసుకోవడమే అనమాట.
నేనైతే ఇంత చిన్న చిన్న గారెలు వేస్తున్నాను, కొంచెం పల్చగా వేస్తున్నాను అనమాట. హ్యాండ్తోనే వేసేస్తున్నాను, నా చెయ్యి కొంచెం చిన్నది. సో చిన్న చిన్న గారెలు అయితే అనమాట. సో మధ్య బొక్క అయితే పక్క. సో నూనె అయితే కాగింది ఇప్పుడు. ఇంకా గారెలు వేసేసుకునే టైం వచ్చేసింది. సో చిన్న చిన్న గారెలు అయితే వేస్తున్నా. షిట్, ఇరిగిపోయింది ఫస్ట్దే, that's okay, మళ్ళీ ట్రై చేస్తా. కొంచెం ఆయిల్ వేడిగా ఉంది కదా, కాలుతుందేమో అని భయం వేసింది. సెకండ్ది సక్సెస్ఫుల్. సో కొంచెం ఫ్రై అయితే అయిపోయినాయి. ఓకే, ఇంకా గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు వేయించాలన్నమాట. సో ఫస్ట్ చేశాను కదా, విరిగిపోయింది. అండ్ సెకండ్ వన్ బాగానే వచ్చింది, పక్కన పెట్టేద్దాం. అండ్ ఇక్కడ ఇంకొకటి కూడా అయిపోవచ్చింది. సో ఇలా కొన్ని వేసి మీకు చూపిస్తా. చెప్పింది అలా అవ్వదు అనేసి. సో ఇప్పుడు ఒక కవర్ ఇచ్చింది నాకు, కవర్ ఇచ్చి ఇలా చేయమనింది అనమాట. ఇలా చేస్తే ఈజీగా వస్తుంది అండ్ పెద్ద సైజెస్లో కూడా వస్తున్నాయి. ఇలా చూడండి ఎంత ఈజీగా వచ్చిందో,
చాలా బాగున్నాయి అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. Okay, so that's it for today's vlog guys. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye bye.